Hi bro.
Hi bro.
Salaar re release trailer చూసావా?
చూసిన బ్రో.
ఎలా అనిపించింది?
జోగిపేట అనిల్ మాత్రం సలార్ ట్రైలర్ చూసిన.
ఓకే.
ఏకదమ్ ఉంది.
ఓకే.
సలార్ ట్రైలర్ 1 కన్నా ఈ ట్రైలర్ అయితే బీభత్సంగా ఉంది.
ఓకే.
మనోడైతే ఎక్కడికక్కడ కొడితే మొత్తం రక్తాలే రక్తాలు. ఒక డైలాగ్ ఉంటుంది భయ్యా, రక్తంతోనైనా నిప్పుతోనైనా సరే చరిత్ర తిరిగి రాస్తాను ఉంటుంది. ఒక డైలాగ్ ఉంది.
ఓకే.
బీభత్సంగా ఉంది భయ్యా ఆ డైలాగ్ అయితే.
ఓకే.
మొత్తం మనోడైతే ఇక చెప్పనవసరం లేదు. ఇక విలన్ మనోడు పృథ్వీరాజ్, అదే లాస్ట్కి తెలుస్తుంది అనమాట.
ఓకే.
వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ద్వారా విలన్గా ఏర్పడతాడు పృథ్వీరాజ్.
ఓకే.
పృథ్వీరాజ్ అయితే మస్తు ఫైట్ ఉంటుంది.
ఓకే. అంటే ఒక కేజీఎఫ్ రేంజ్లో ఉంటుందంటారా లేకపోతే?
కేజీఎఫ్ ఒక 100 కేజీఎఫ్లు కలిపితే ఒక సలార్.
అంతేనా? ఇచ్చి పడేసిండు అంటావా?
ఖచ్చితంగా ఇచ్చి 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 పడేసిందని చెప్పుకోవచ్చు.
ఆ. ఇంకా ఎలా ఉంది అంటే?
ఎందుకంటే ఆ ఫైట్లు అవి చూస్తుంటే, ఎలివేషన్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూస్తుంటే అస్సలు గూస్ బంప్స్ వస్తున్నాయి బ్రో.
ఓకే.
ఇప్పుడు సినిమా ఎట్లుంటుందా, ఇప్పుడు మన ఫ్లాప్ అయింది కదా ఆదిపురుషు, అప్పుడు నిద్ర పట్టలేదు.
ఓకే.
ఇప్పుడు కూడా 3 రోజులు నిద్ర పట్టదు భయ్యా, వెయిటింగ్ చేస్తున్నా నేనైతే.
ఓకే.
నిజం జెన్యున్గా చెప్తున్నా,
ఓకే. ఓకే. అంటే మీరు ప్రభాస్ ఫ్యానా అన్న?
డయాడ్ ఫ్యాన్ భయ్యా. 3 రోజులు నిద్ర పట్టదు.
ఓకే. ఓకే.
ఒక మళ్ళీ దానికి రిజల్ట్ వచ్చేంత వరకు నిద్ర పట్టదు భయ్యా.
ఓకే. ఓకే. ఓకే.
ఒక 3 డేస్ ఖచ్చితంగా మినిమం 1000 కోట్లు కొట్టాలి ఈ సినిమా మాత్రం. 1000 కోట్లు కొడితే మాకు మనశ్శాంతి ఉంటుంది, అంతవరకు అస్సలుగా ఉండదు భయ్యా.
అంతేనా? అంతేనా? అది మినిమం కదా, మినిమం గ్రాస్ అమౌంట్ కదా అది.
మినిమమా అదే చెప్తున్నా, మినిమం తర్వాత దాటిన తర్వాత అప్పుడు రిలీఫ్ ఉంటుంది అంటున్నా.
ఓకే. ఓకే.
తర్వాత లేదంటే ఇచ్చి పడేసాం ఒకడు ఎవడన్నా
మొత్తం వరల్డ్ వైడ్లో అన్ని లాంగ్వేజెస్ కలిపి ఎంత కలెక్షన్ అవుతుంది అంటారు?
ఖచ్చితంగా 1500 కోట్లు వస్తాయి. ఎవడన్నా మాత్రం ట్రోలింగ్ చేశారు అనుకో మాత్రం వాడు ఇచ్చి పడేసే ఉంటుంది.
అంతేనా? ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
యాక్టింగ్ మాత్రం బీభత్సంగా ఉంది. ఫ్రెండ్షిప్ కోసం అయితే ఉంది, ఈజీగా కనిపిస్తున్నది.
ఓకే.
ఒక డైలాగ్ మనం ఫస్ట్ డైలాగ్ చూస్తాం, ఎరా అయినా అవుతా సురా అయినా అవుతా, ఆ డైలాగ్ మాత్రం మస్తుంది భయ్యా.
ఓకే. ఆ, ఓకే.
మన సలార్ సినిమాకి సోలార్ బల్బులు వలిగిపోతాయి పక్కా. ఆ థియేటర్లో మాత్రం పక్క బల్బులు వలిగిపోవాల్సిందే.
అంతేనా? ఓకే. ఓకే. ఎలా ఉన్నాయి ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎలివేషన్స్, ఆ బీజిఎం, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ మొత్తం కేజీఎఫ్లు ఒక 5-6 కేజీఎఫ్లు కలిపితే చూసినట్టుంది నాకైతే.
ఓకే.
ఖచ్చితంగా మాత్రం సినిమా మాత్రం పక్కా అన్న 100కు 100% నువ్వే వచ్చాడు అంటావు మాకు పార్టీ మామ అంటావు, పక్కా పార్టీ కూడా ఇస్తాం మేము చెప్తున్నా. పక్కా సినిమా మాత్రం హిట్ కొడుతుంది.
Okay. Okay bro, thank you.